ఒకే సెల్ వేయండి సార్ ఇద్దరికి ఒక రూమ్ బుక్ చేస్తావుతుంది మరీ ఎక్కువ కారిపోతున్నట్టుంది ఇదంతా గంజా స్మగ్లింగ్ చేసే ముందు ఏయ్ ఏద్దరి వేరే వేరే సెల్ పోయి తీరాడు పని తీసుకెళ్ళండి తమ్ముడు బయట ఎలాగైనా ఉండొచ్చు జైల్లో ఒకరికొకరు తోడుగా ఉండాలి తిను తినవయ్యా ఏ పొట్టేనట్టు చూడు మొక్కలు అవి ఉంటే చాలు ప్లేట్లో వెంటనే మింగడానికి వస్తావు ఏరా ఇప్పుడే కదా వచ్చాడు పాపం నీకు పెట్టింది తినరా తమ్ముడు తినవా నువ్వు ఆకలి లేదన్న జైలుకొస్తే ఎవరికి ఆకలి ఉంటుంది కానీ కావాలనుకున్నప్పుడు దొరకదు దొరికినప్పుడే తినాలి అర్థమైందా సరే ఏంటి కేసు కాయగూర బండాకుంటే అన్న లోడెత్తాం కాని కింద గంచా పెట్టి మమ్మల్ని ఎరికేచ్చేసానన్నా స్మగ్లింగ్ కేసు పేరేంటి రాజేష్ వాడి పేరు రమేష్ రాజేష్ రమేష్ మంచి పేర్లే ఊర్లో అమ్మా నాన్నలు ఉన్నారా అమ్మ మాత్రమే ఉంది అమ్మ అక్కడ ఒంటరిగా ఉంటే మీరిద్దరు ఇక్కడ ఎలా ఉండగలుగుతారు అదే అర్థం కావట్లేదు ఆవిడికి మేము తప్ప ఇంకెవ్వరు లేరడా అయ్యో అక్కడ ఒంటరిగా ఏం చేస్తుందో ఎట్ట వింటుంటే నాకే కష్టంగా ఉందిరా మీకెలా ఉంటుందిరా ఈ పాటికి మిమ్మల్ని మీ అమ్మ నుంచి విడతీసిన వాడిని కూరగాయల్లో గంజాయి పెట్టిన వాడిని ఎలాగైనా ఈ జైల్లో నుంచి తప్పించుకుని వాడు ఎక్కడ చేయకుండా వేరే ఎవరు చేస్తారు దేవుడు చూసుకుంటా ఆ దేవుడే చూసుకుంటాడు రే ఇదిగో తీరేపోలాంటి వాళ్ళకి కాయగూరలో గంజాయి పెట్టకూడదు గన్ను పెట్టు ఉండాలి ఈ జైలు కూడు తిని కూడా బాడీని భలే మెయింటైన్ ఆ నేను చెప్పేది అర్థమైందా అయితే ఓకే చాలదు ఇంకా కొంచెం పోయి మనిషికి ఒక గరటేరా మీ బాబు ఏంటి పోయిరా అంతేరా ఏంటి ఇక్కడ పోయి తమ్ముడు కంటే అన్న గా ఉన్నాడే చూడండి పెట్టింది అర్థమైందా సరే సార్ బీడీలు అయిపోయాయి సార్ అవి మాత్రం కొనుక్కుంటాను సరే వెళ్ళి తొరగారా ఏ బీడి ఉందా అంటే నువ్వు రప్పించావు విశ్వాసానికి నాన్నరా నిజంగానే నువ్వు వాడికే పుట్టావురా ఇలా చూడరా రెడ్డి గారే స్వయంగా వచ్చారు నిజం చెప్పు ఆ జాన్ ఎక్కడున్నాడు అంతకంటే చాలా ముఖ్యం ఆ డాక్యుమెంట్స్ చెప్పేసి నిన్ను ఆ అమ్మాయిని ఏమీ చెయ్యి డాక్యుమెంట్స్ నా చేతికి రాలేదు ఈ జైల్లోనే నువ్వు చస్తా కోడాక నిజంగా వాడు ఎక్కడ ఉన్నాడు నా నన్ను బయటికి వదలండి నేనే కనిపెడతాను చాలు పెద్దిరెడ్డి ఇక్కడే పోయేట్టున్నాడు రావయ్యా లాయరు ఇక వాడితో మాట్లాడి ఎలాంటి ఉపయోగం లేదు రెడ్డి గారు సెంట్రల్ జైలు నుంచి మనుషులు దించమన్నారు ఇకంతా మీరు చూసుకోండి

ఏదో ప్లాన్ ఉందన్నారు ఎందుకు రాదా ప్లాన్ అలా ఇక్కడి నుంచి అందరం తప్పించుకుందాం ఏ ఇలాంటి ఆటకి నేను రాను ఏంటి ఇడు తప్పించుకుందాం అంటే ఆట అంటున్నాడు ఎన్ని కిలోల గంజా స్మగ్లింగ్ చేశారు అవన్నీ ఎందుకు మీకు అంటే ఎంత తెలిసే చేసావు నువ్వు చేసిన తప్పుకి నీ తమ్ముడు ఇరుక్కున్నాడు అన్నీ తెలుసు ఇలా చూడు ఐదు లక్షలుంటే అని కొనేయొచ్చు గంజాయిని కూరగాయలు అని నిరూపించవచ్చు ఇదంతా నువ్వు బయటకు వెళ్తేనే చేయగలవు బాగా ఆలోచించు ఇటు చూడు దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు మేము చేయగలము వేడు పనికొచ్చేలా లేడే కానీ నా తమ్ముడు కూడా నాతో రావాలి అది అది నీకు ఇష్టమైతే అలాగే రైలు బండిలో కూర్చొని కూట తా సార్ ఏంట్రా పాట కొత్తగా ఉంది అది పాత పాటే మీకు కొత్తగా ఉంది ఏంటిది ఆ మురళి బెంగాలీ ఈ రాత్రికి జైలు నుంచి తప్పించుకుపోతారట అలా అయితే రాడు దింపాల్సిందేండు మీరు సరే కాంక్రీట్ రీచ్ అయిపోతాం దాన్ని పడగొడితే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు ఏంట్రా వానపాములో అయిపోయాను మేలికెళ్ళి తిరుగుతూ దూరాల్సి వస్తోంది ఏంటరా కబ్బు కంపు కొడుతోంది జైలులో ఉన్న కం అంతే ఇక్కడే ఉన్నట్టుంది అదిగో ఆ ఉన్న కంకర పిల్లల్ని పడకొడితే అక్కడి నుంచి ఈజీగా వెళ్ళిపోవచ్చు ఈజీగా తప్పించుకోవడం సరే ఎక్కడి నుంచి పోయేలాగా కంపుతోనే చచ్చిపోయేలా ఉన్నామే మరి ఆహ ఊరికి బయటికి వెళ్ళగలం కుదరదు కష్టపడక తప్పదు ఇప్పుడు కూడా కష్టపడుతూనే ఉన్నారు నా మీద పడుతున్న లేమయ్యము నీ వెయిట్ ఈ కంపు తా పడకపోతున్నారు అని చూస్తున్నట్టు వస్తున్నారా ரெண்ட்ஸ் பாட்டு அந்த లోపల మీరేం చేస్తున్నారా ఏం చేస్తున్నారా అది చెప్తారా అదే లోపల ఏదో కబడ్డీ ఆడుకుంటావా అసలు శీతాకాలం మధ్య కోసం ఏదో చేసుకుంటాం అదే పట్టించుకోకూడదు సార్ టార్చ్ లైట్ వేసి మరీ చూస్తున్నారు అలా కాండ్రించి ఉమ్మేసి ఇంటికి పోండి సార్ ఆ రోజు నువ్వు కవులు ఇచ్చినప్పుడు తెలిసిందిరా మీరే సార్ ఉమ్మేసి వెళ్ళిపోవచ్చుగా ఆదోదులేసి కొంచెం క్యారెక్టర్లకు లీనమైపోయాను అమ్మయ్యా దీన్ని మూసేయాలి